ఆధునీకరణ చేయాలని జలవనరుల శాఖ నిర్ణయించింది. కల్వర్ట్ నిర్మాణం సైతం చేపట్టాలని డిసైడ్ అయ్యారు. కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పి మల్లవరం పంచాయతీలో వరి సాగు, ఆక్వా రైతులకు ఉపయోగపడుతున్న మందార కాలువ అభివృద్ధి పనుల కోసం జలవనరుల శాఖ Godavari eastern delta project committee chairman Sunil సమావేశమయ్యారు. ఈ కార్యక్రమంలో ధూళిపూడి వెంకటరమణ, భాస్కర్ రాజు, రామకృష్ణరాజు, ఇరిగేషన్ డిఏ పోచారావు, ఎడిత సూర్యప్రకాష్ రైతులు పాల్గొన్నారు.
ఈ మందరవ డ్రైన్ అనేది పరిశీలించి దీనికి సంబంధించిన ఎస్టిమేట్లు ఏవైతే ఉన్నాయో ఇంతకు ముందుగా పంపించడం జరిగింది. ఈ ఎనిమిది కిలోమీటర్ల స్ట్రెచ్ ఉన్న ఈ మందరవ డ్రైన్ కి సంబంధించిన డీసిల్టింగ్ అలాగే వీడ్ రిమూవల్ వర్క్స్ కి ఒక కోటి రూపాయలు, అలాగే ఇదే డ్రైన్ మీద రెండు కలవట్లు నిర్మాణం చేపట్టాలని ఒకటి నలభై లక్షలతో, అలాగే ఇంకొకటి ముప్పై ఐదు నలభై లక్షలతో రెండు కలవట్లు రైతులకు ఉపయోగకరంగా వాళ్ళకి ధాన్యం తోలుకోవడానికి, అలాగే వాళ్ళ ట్రాక్టర్ వెళ్ళే విధంగా అన్ని సౌకర్యాలు కలిగే విధంగా ఒక విడ్త్ సరిపడే విడ్త్తో ఆ డ్రైన్ నిర్మాణం చేపట్టాలని, కలవట్ల నిర్మాణం చేపట్టాలని ప్రపోజల్స్ ప్రభుత్వానికి అందించాము. అవి వాస్తవ పరిస్థితులు ఎలా ఉన్నాయనేది ఈ రోజు చూడడానికి నేను రావడం జరిగింది. మళ్ళీ ఒకసారి ఎస్టిమేట్ కాపీలు అన్ని కూడా ఇరిగేషన్ మినిస్టర్ గారి దృష్టికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ రైతు సమస్యలు తీర్చడానికి ఒక అడుగు ఇంకొక అడుగు ముందడుగు వేయడానికి మేము ఈ రోజు పూనుకున్నాము. త్వరలో ఈ శాంక్షన్లు కూడా వచ్చి మనకి ఈ గ్రామానికి మంచి చేకూరుతుందని ఆశిస్తా ఉన్నాను. Thank you.
నమస్కారం అండి. ఈ రోజు కాకినాడ జిల్లాలో మల్లవరం గ్రామం గ్రామం తాళ్ళరేవు మండలానికి సంబంధించి మల్లవరం గ్రామంలో పోలేకుర్రు, గాడిమొగ ఏరియాకి సంబంధించిన డ్రైన్లు పరిశీలించడానికి మా project eastern delta project committee chairman గారు సునీల్ గారు మరియు ఇక్కడ ఉన్నటువంటి డీసీలు భాస్కర్ రాజు గారు, అలాగే నీటి సంఘాల ప్రెసిడెంట్లు కోరంగి, పోలేకుర్రు, నీలపల్లి, పి మల్లవరం ఈ నీటి సంఘాలకు సంబంధించిన అధ్యక్షుడు అందరూ మరియు రైతులు, లోకల్ లీడర్లు అటెండ్.
దీని మీద పోలేకుర్రు, అటు గాడిమొగ, ఇటు నీలపల్లి జార్జి రోజు మన ఈస్టర్న్ డెల్టా కమిటీ చైర్మన్ గారు ఎవరైతే ఉన్నారో సునీల్ గారి ఆధ్వర్యంలో ఏవైతే ప్రపోజల్ పెట్టారో అవన్నీ చూడడానికి వచ్చారు. అవన్నీ కూడా రైతులకు సంబంధించి మేజర్ ఇష్యూస్ అండి, చాలా నుంచి అలా పెండింగ్ లో ఉన్నాయి. ఈ రోజు ముందడుగు పడుతున్నందుకు సంతోషం వ్యక్తం చేస్తూ, ఇన్ కేసు ప్రభుత్వం తరపున సహకారం ఎంత అయితే లభిస్తే అంత చేయించి మిగిలిన ఏమన్నా పనులు అవనట్లయితే పనులు.